తిరుమలలో మనం జుత్తు ఎందుకు ఇస్తామో తెలుసా? వెంకటేశ్వర స్వామి తన భార్య పద్మావతిని వెతుక్కుంటూ వచ్చి ఒక చీమల పుట్టలో ధ్యానం చేస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఒక ఆవు రూపం దాల్చి రోజు ఆ చీమల పుట్ట దగ్గరికి వచ్చి పాలు ఇచ్చేవాడు. అది గమనించిన ఒక ఆవుల కాపరి ఈ ఆవు మీదకి తన గొడ్డలిని విసురుతాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆ ఆవుకి అడ్డంగా నిలబడతాడు. దాంతో ఆ గొడ్డలి వెంకటేశ్వర స్వామి తలకు తగిలి బాగా రక్తం కారుతుంది. కొన్నాళ్ళకి ఆ దెబ్బ అయితే తగ్గిపోతుంది గాని అక్కడ వెంట్రుకలు మాత్రం రావు. అలా ఒక రోజు వెంకటేశ్వర స్వామి కొండ మీద పడుకొని ఉండగా ఆకాశ మార్గంలో వెళ్తున్న నీలాదేవి అనే ఒక గంధర్వ కన్య వెంకటేశ్వరుని చూసి కిందకు వస్తుంది. స్వామి తలకు తగిలిన దెబ్బను చూసి ఎంతో బాధపడి తన తల నుంచి కొన్ని వెంట్రుకలను తెంపి వెంకటేశ్వర స్వామికి ఇస్తుంది. అప్పుడు వెంకటేశ్వరుడు, నా అందం కోసం నీ అందాన్ని పాడు చేసుకున్నావు కదా, కలియుగంలో కొండ మీదకు వచ్చే నా భక్తులు తమ జుత్తును ఇచ్చే సంప్రదాయం మొదలవుతుంది. ఆ జుత్తు యొక్క శక్తి అంతా వేరే భూలోకంలో ఉండే నీకు దక్కుతుంది అని చెప్తాడు. ఈ విధంగా తిరుమలలో మనం talanilalu ఇచ్చే ఆచారం మొదలైంది. ఫ్రెండ్స్, గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.